సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని ప్రభుత్వ ఉర్దూ పాఠశాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉమర్ ఖాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పుస్తకాల పంపిణీ కార్యక్రమాలకు రాష్ట్ర జౌళి చేనేత శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోరంట్ల పట్టణంలోని ఉర్దూ ప్రభుత్వ పాఠశాలలో నూట యాభై మంది విద్యార్థులకు మంత్రి సవితమ్మ చేతుల మీదుగా పుస్తకాల పంపిణీ నిర్వహించారు. విద్యార్థులకు ఉపయోగపడే ఇలాంటి పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముందుకొచ్చిన దాత ఉమర్ ఖాన్ను మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉమర్ ఖాన్, అజంతుల్లా, టీడీపీ మండల కన్వీనర్ సోమశేఖర్, ఉత్తమ్ రెడ్డి, మాజీ సర్పంచ్ నరేష్, బాలకృష్ణ చౌదరి, నరేంద్ర రాయల్, మేకల జయరాం, పసుపులేటి శ్రీనివాస్, మెడికల్ స్టోర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గారు మంత్రివర్గం కావడం మనకి చాలా గర్వకారణము. పాల్గొని జయప్రదం చేసినందుకు ఆ మేడం గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. We are very thankful to you, madam. పుర ప్రజలకు, నాయకులకు, అందరికీ స్కూల్ తరఫున, స్కూల్ కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఉమర్ ఖాన్.
మరి నిన్ననే ఎన్నికబడిన ఆయుష చైర్మన్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి పిల్లలందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరితోనూ పార్టిసిపేట్ చేయడం. మరి ఉమర్ ఫోన్ చేసి, అక్క నేను ఉర్దూ స్కూల్లో బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేశాను అక్క, మీరు రావాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి మంచి పని నేను కూడా నేను ఎమ్మెల్యే అయిన రోజే చెప్పాను, నాకు శాల్వాలొద్దు, బొకేలొద్దు, పూలహారాలొద్దు, బుక్కులు ఇవ్వండి, పెన్నులు ఇవ్వండి అని నేను చెప్పాను. అదే స్ఫూర్తితో, ఎందుకంటే విద్య అందరికీ అవసరం. కొంతమంది పిల్లల దగ్గర బుక్కులు పెన్నులు లేక కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను తెలియజేసేది ఒకటే, మీరు బాగా చదువుకోండి, మీకు కావాల్సిన సదుపాయాలను మేము ఏర్పాటు చేస్తాం. మరి ఇప్పుడే సార్ గారు చెప్పారు, గతంలో మైనార్టీలకి న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి. అన్ని విధాలుగా మరి ఈ ఐదు సంవత్సరాల్లో మైనార్టీ ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. అందుకే ఆ బటన్ రెడ్డికి బటన్ నొక్కి బుద్ధి చెప్పారు అందరూ. ఆ అందుకే క్రికెట్ బ్యాచ్, క్రికెట్ టీం అనేది క్రికెట్ టీం పదకొండే. మరి ఇప్పుడు ఆ పదకొండు బ్యాడ్మింటన్ మ్యాట్, అదే బ్యాడ్మింటన్ షటిల్ బ్యాట్ కూడా రెడీ అయిందంట అన్నారు. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, ఇప్పుడే.